తల్లిపాలతో న్యాచురల్ ట్రీట్మెంట్, ఈ పేరు విన్నారా? ఇది peddapalli ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు చేస్తున్న ప్రయోగం. తక్కువ బరువుతో పెరిగిన శిశువుకు తల్లిపాలతో న్యాచురల్ ట్రీట్మెంట్ ఇవ్వగా ఇరవై రోజుల్లోనే పుట్టిన శిశువు బరువు పెరిగి తల్లి చెంతకు చేరాడు.
డెలివరీకి వచ్చినారు. డెలివరీకి వస్తే సెవెన్ సెవెంత్ రోజు అయింది డెలివరీ. పాప కొంచెం వెయిట్ తక్కువ ఉండింది. మంచిగా హెల్త్ బాగా మంచిగా హెల్త్ తీసుకున్నారు. కేర్ కూడా బాగా తీసుకున్నారు.
peddapalli ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వైద్య సేవలో చేస్తున్న ప్రయోగాలు సత్ఫలితాలిస్తూ ప్రజల నుంచి పలు ప్రశంసలు పొందుతున్నారు. peddapalli నియోజకవర్గంలోని జూలపల్లి మండలం వెంకట్రావుపల్లికి చెందిన పార్లపల్లి లవణ్య భువనేశ్వర్లు డెలివరీ కోసం ఈ నెల ఏడో తేదీన peddapalli ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. డెలివరీకి వచ్చిన తల్లికి నెలలు నిండకపోవడం, ఓవైపు నొప్పులు రావడంతో తల్లి బాధను అర్థం చేసుకున్న peddapalli ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆపరేషన్ చేసి డెలివరీ చేశారు. అక్కడే అసలు సమస్య స్టార్ట్ అయింది. పుట్టిన బాబు కిలో మూడు వందల గ్రాములు ఉండడంతో క్రిటికల్ కండిషన్లో ఉండి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడింది. అప్పుడు ఆసుపత్రి వైద్యులు న్యాచురల్ ట్రీట్మెంట్ అందజేసి శ్వాసను అందిస్తూ తల్లిపాలతోనే ఆ పాపకు ప్రాణం పోశారు.
మేల్ బేబీ ఆఫ్ లావణ్య భువనేశ్వర్ అని వన్ పాయింట్ త్రీ కేజీస్ వెయిట్తోని సెవెంత్ రోజు, అక్టోబర్ సెవెంత్ రోజు ఎస్ఎన్సీ అడ్మిషన్ అయిందండి. అప్పుడు ఆ బేబీకి చాలా ఆర్డీ ఉండే. సీపాప్ పెట్టేసి ఒక టూ డేస్ తర్వాత సీపాప్ నుండి రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటారు అది. బరువు తక్కువ పుట్టిన బేబీస్లలో ఈ ఆర్డీ అనేది ఉంటుంది. టూ డేస్ సీపాప్ పెట్టిన తర్వాత ఆర్డీ సెటిల్ అయిన తర్వాత మెల్లిగా ఆక్సిజన్ మీదకి షిఫ్ట్ అయిపోయింది బేబీ. ఆ తర్వాత ఒక వన్ వీక్ యాంటీబయాటిక్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత, బేబీ స్టేబుల్ అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా ఫీడింగ్ స్టార్ట్. ఆ ఫీడింగ్ కూడా ఏంటంటే ఫార్ములా ఇవ్వకుండా మేము ఇక్కడ ఓన్లీ మదర్ మిల్క్ మాత్రమే సజెస్ట్ చేసాము. అది కూడా మదర్ నుండి, ఆ మదర్కి రాకపోతే వేరే మదర్స్ నుండి అయినా కానీ మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి తీసుకొచ్చిన మిల్క్ని పలాడీతోని ఇచ్చి బేబీకి ఫీడింగ్ ఇచ్చాము. అసలు ఈ బేబీ కంప్లీట్ ఈబీఎం మీదనే, అంటే ఎక్స్ప్రెస్డ్ బ్రెస్ట్ మిల్క్ మీదనే ఉంది. ఫార్ములా ఫీడ్ అనేది బేబీకి ఇవ్వలేదు. ఆ తర్వాత మెల్లిగా మెల్లిమెల్లిగా బేబీ వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. తర్వాత కేఎంసీ కూడా అడ్వైజ్ చేసాము. కేఎంసీ కూడా కేఎంసీతో కూడా బాగా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే బేబీ మదర్ దగ్గరే ఉంటుంది కాబట్టి మదర్కి బేబీ మదర్కి ఏంటంటే బేబీ పక్కనే ఉండేసరికి ఆ బేబీ బేబీని అబ్జర్వ్ చేయడమైనా, మానిటరింగ్ చేయడమైనా, ఆ బేబీ బ్రీతింగ్ ఎట్లా తీసుకుంటుంది అనేది అవన్నీ అబ్జర్వ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మదర్కి మిల్క్ కూడా ఎక్స్ప్రెస్ అంటే ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది కేఎంసీ వల్ల అడ్వాంటేజ్. ఇంకొకటి కంగారు మదర్ కేర్ అండి కేఎంసీ అంటే. ఆ కేఎంసీ కేఎంసీని కూడా ఇక్కడ మేము రెగ్యులర్గా మదర్కి కేఎంసీ కట్టాము. ఆ కేఎంసీతో కూడా ఇప్పుడు ఈ ఈ లాస్ట్ టెన్ డేస్ నుండి వెయిట్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయ్యిందండి.
ప్రభుత్వాసుపత్రి వైద్యులు అందిస్తున్న వైద్యాన్ని చూసి ఫిదాయ్యారు ఆ తల్లిదండ్రులు. peddapalli ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ, శిశువు తల్లి గర్భంలో ఉన్న సమయంలో తల్లిదండ్రులు తీసుకునే ఆహారం బలంగా ఉన్నట్లయితే పుట్టే పిల్లలు దృఢంగా ఉంటారని, నెలలు నిండని పిల్లలు నీరసంగా పుట్టి డేంజర్ జోన్కి వెళ్తారని, ఇలాంటి క్రిటికల్ టైంలో వైద్య సిబ్బంది మంచి ట్రీట్మెంట్ అందజేసి ఆ శిశువును కాపాడారని పేర్కొన్నారు.
వెంకట్రావుపల్లె విలేజ్ నుంచి, జూలపల్లి మండల్, peddapalli జిల్లా నుంచి ఒక పేషెంట్ లావణ్య అని మనకు సిక్స్త్ రోజు రావడం జరిగింది. ఆ పేషెంట్ హై బీపీతో వచ్చింది. మన దగ్గరకు వచ్చినప్పుడు పూర్తిగా నెలలు నిండని గర్భంతో వచ్చినా కూడా మనం ఆమె బీపీ దృష్టిలో పెట్టుకొని ఫిట్స్ రాకుండా ఉండాలని చెప్పి ఆపరేషన్ చేసి పాపను బయటికి తీయడం జరిగింది. పుట్టిన పాప only one point three kgs మాత్రమే ఉండేది. ఇది చాలా క్రిటికల్లీ లో బర్త్ వెయిట్ కిందికి వస్తుంది ఇది. దీన్ని యూజువల్గా మనం ఇదివరకు peddapalli నుంచి కరీంనగర్ రెఫర్ చేసేవాళ్ళము ఈ ప్రీటర్మ్ బేబీస్ని. అండ్ ఈసారి మాత్రం ఇక్కడ ఉన్న నవజాత శిశు కేంద్రాన్ని పూర్తిగా వినియోగించుకుంటూ మా డాక్టర్లు కానీ సిస్టర్స్ కానీ వాళ్ళు చాలా మంచి కృషి చేసి పాపని ఈరోజు సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేస్తున్నాము. వాళ్ళని నేను అభినందిస్తున్నాను. ఈ రోజు డిశ్చార్జ్ టైం వరకు పాప వెయిట్ వన్ పాయింట్ ఫైవ్ కేజీస్కి వచ్చింది. దీంట్లో వీళ్ళు చేసిన ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ టూ త్రీ డేస్ కృత్రిమ శ్వాస అందించారు సిపాప్ ద్వారా. అండ్ కంటిన్యూస్ ఆక్సిజన్ పెట్టుకోవటం, కంటిన్యూస్ మానిటరింగ్ చేయటం, అండ్ ఓన్లీ తల్లి పాలను యూజ్ చేసుకొని మాత్రమే పాప వెయిట్ ఎదుగుదల వచ్చేటట్టు చేశారు డాక్టర్స్ అండ్ సిస్టర్స్. అండ్ దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఈ లో బర్త్ వెయిట్ ప్రివెన్షన్కి మనం మంచి పోషకాహారాలు తినాలి పేషెంట్. అండ్ తర్వాత దీంట్లో మెయిన్ పుట్టిన పాపలకు మెయిన్గా మనకు పనికొచ్చేది ఇట్లాంటి క్రిటికల్ బేబీస్లో కూడా మనకు సేవ్ చేసింది mother's milk and supportive treatment. So దీన్ని దృష్టిలో పెట్టుకొని మదర్ మిల్క్ ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా పేషెంట్స్ అటెండెంట్స్ గమనించగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. పుట్టినకు minimum two point five kgs ఉండాలి. టూ పాయింట్ ఫైవ్ కేజీస్కి కింద ఉన్న బేబీ ఏదైనా కూడా మనం లో బర్త్ వెయిట్ అనుకుంటాము. లో బర్త్ వెయిట్ బేబీకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, రెసిస్టెన్స్ తక్కువ ఉంటే ఊరికి ఇన్ఫెక్షన్స్ రావటం, సెప్సిస్లోకి పోవటం అండ్ జాండీస్ డెవలప్ అవటం ఇట్లాంటి లక్షణాలు ఉంటా ఉంటాయి. సో అయినా కూడా ఇది క్రిటికల్ పేషెంట్ని దీన్ని మనకు డాక్టర్స్ అండ్ సిబ్బంది మంచిగా మానిటర్ చేస్తూ సక్సెస్ఫుల్గా ఈరోజు ట్రీట్మెంట్ చేసి ఇరవై రెండు రోజుల ట్రీట్మెంట్ అనంతరం డిశ్చార్జ్ చేస్తున్నాం ఈరోజు. దీనికి సంబంధించి అందరు స్టాఫ్ని, సంబంధించిన డాక్టర్లను, సిస్టర్లను, సపోర్టింగ్ స్టాఫ్ని అందరినీ నేను అభినందిస్తున్నాను. ఇట్లాంటి సర్వీసెస్ మన peddapalli హాస్పిటల్లో ఉన్నాయి కాబట్టి జిల్లా ప్రజలందరూ వినియోగించుకోగలరని చెప్పి నేను కోరుతున్నాను.
డాక్టర్ శ్రీధర్ ఇస్తున్న సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ తమ వృత్తిని కొనసాగిస్తున్నామని, ప్రజల నుంచి వస్తున్న స్పందన తమకు మరింత ఉత్సాహాన్నిస్తుందంటూ peddapalli ప్రభుత్వాసుపత్రి వైద్యులు పేర్కొన్నారు.
బేబీ ఆఫ్ లావణ్య మనకి సెవెంత్ రోజు డెలివరీ అయింది. పుట్టుకతోటే చాలా తక్కువ బరువుతో పుట్టడం జరిగింది. కిలో మూడు వందల గ్రాముల బరువు పుట్టడం జరిగింది. ఇలాంటి పుట్టిన పిల్లలకి ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం కానీ, మిగతా బాడీ మెయింటెనెన్స్ కానీ, ఉష్ణోగ్రత మెయింటెనెన్స్ కానీ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి బేబీస్ని మేము ఫస్ట్ ఫస్ట్ డే అబ్జర్వ్ చేసి ఈ బేబీకి ఖచ్చితంగా ఆక్సిజన్ సపోర్ట్ అవసరం, నార్మల్ ఆక్సిజన్ కాకుండా ప్రెషర్తో కూడిన ఆక్సిజన్, కృత్రిమ శ్వాస అవసరం అనే ఉద్దేశంతో మేము సిప్యాప్ పెట్టడం జరిగింది. సిప్యాప్ మిషన్ ఆల్మోస్ట్ ఒక టూ డేస్ ద్వారా టూ డేస్ సిప్యాప్ మిషన్ మీద ఉన్న తర్వాత ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత నార్మల్ ఆక్సిజన్కి షిఫ్ట్ చేసుకున్నాం. అట్లా ఒక రెండు రోజులు గడిచింది. ఈ four days baby I V fluids మీద మరియు అవసరమైన యాంటీబయాటిక్స్ మీద ఉండింది. దాని తర్వాత సొంతగా ఆక్సిజన్ తీసుకోవడం డెవలప్ అవడంతో నార్మల్ ఆక్సిజన్ తీసేసి అప్పుడప్పుడే మెల్లమెల్లగా ఫీడింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫీడింగ్ అంటే ఓన్లీ తల్లిపాలే. ఆ తల్లి నుంచి తీసుకొచ్చిన పాలు ఒక కటోరాలు పోసి చెంచాతోటి మా సిస్టర్స్ అనుక్షణం ఎవ్రీ ప్రతి రెండు గంటలకు ఒకసారి పాలు పట్టడము పాలు పట్టడము ప్లస్ దానికి అనుగుణంగా బేబీకి ఏమవసరము ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్, ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మదర్ కొంచెం స్టేబుల్ అయినాక మదర్కి అది ఒకటి కంగారు మదర్ కేర్ అని చెప్పేసి ఒక టెక్నిక్ ఉంటుంది. ఈ తక్కువ బరువున్న పుట్టిన పిల్లల్లో ఈ టెక్నిక్ వల్ల ఏమవుతుందంటే బేబీకి మదర్కి మధ్య అనుసంధానం పెరుగుతుంది, బాండ్ పెరుగుతుంది, ప్లస్ బేబీకి కూడా ఉష్ణోగ్రత మెయింటైన్ అవుతుంది. ఇలాంటి బేబీస్ ఉష్ణోగ్రతను తట్టుకోలేరు లో టెంపరేచర్స్. అదే మదర్ మీద ఛాతీ మీద ఉన్నదంటే ఆ కంగారు మదర్ కేర్ వల్ల ఈ బేబీ యొక్క జీవక్రియ మెరుగుపడుతుంది, ఉష్ణోగ్రత కంట్రోల్ చేసుకునే విధానం మెరుగుపడుతుంది. దానివల్ల తల్లికి ఉపయోగపడేది ఏంటి అంటే తల్లికి కూడా తొందరగా పాలు వస్తాయి, పాల పాల ఉత్పత్తి కూడా చాలా తొందరగా జరుగుతుంది. సో ఆ విధానంతో పాటు ఎవ్రీ సెకండ్ అవర్లీ ఫీడింగ్ ఇవ్వడం వల్ల బేబీ మంచి వెయిట్ గెయిన్ వచ్చింది. One point three one point three అంటే కిలో మూడు వందల గ్రాములు పుట్టిన బేబీ ఇప్పుడు కిలోన్నర అయింది. సో ఇప్పుడు బేబీకి ఎలాంటి ఆక్సిజన్ అవసరం లేదు, ఐవీ ఫ్లూయిడ్స్ అవసరం లేదు, కేవలం మదర్ మిల్క్ మీద ఉంది. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ చెప్పి మదర్కి కాన్ఫిడెన్స్ వచ్చిందనే కాన్సెప్ట్ వచ్చినాక మేము ఈ బేబీని ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. Thank you.